అస్వస్థతకు గురయ్యారని తెలుస్తోంది. జూలై 28న ఆమెను చెన్నైలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారన్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో వైద్యులు రాధికకు ట్రీట్మెంట్ అందిస్తున్నట్లు తెలుస్తోంది. మొదట ఇది సాధారణ జ్వరమని భావించిన వైద్య పరీక్షల అనంతరం డెంగ్యూ సోకినట్లు నిర్ధారణ అయినట్లు తెలుస్తుంది. అందుకే ప్రస్తుతం ఆమె ఆరోగ్యం బాగానే ఉన్నా పూర్తిగా కోలుకునే వరకు ఆసుపత్రిలోనే ఉండాలని వైద్యులు సూచించారు. ఈ వార్త తెలిసి సినీ ప్రముఖులు, అభిమానులు ఆందోళన చెందారు. ఆమె త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. దీంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో /GetWellSoonRadhika అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. తెలుగు, తమిళ, కన్నడ భాషలు కలిపి వందలాది సినిమాల్లో నటించారు రాధిక. ముఖ్యంగా తెలుగులో మెగాస్టార్ చిరంజీవితో కలిసి 16 సినిమాల్లో నటించారు ఆమె. కేవలం నటిగానే మాత్రమే కాకుండా నిర్మాతగా కూడా పలు విజయాలు అందుకున్నారు రాధిక. పలు టీవీ సీరియల్స్, సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. అలాగే క్రియాశీల రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు అందాల తార రాధిక. ప్రస్తుతం అడపాదడపా సినిమాల్లో నటిస్తున్న రాధిక కొన్ని టీవీ సీరియల్స్, ప్రోగ్రామ్స్, ఈవెంట్.